మరి శ్రీనన్న గారు వచ్చి మరి వారి యొక్క గ్రీటింగ్స్ని తెలియచేయవలసిందిగా, కురిచేడులో పరిచర్య చేస్తున్నటువంటి శ్రీనన్న గారు వచ్చి వారి గ్రీటింగ్స్ని తెలియజేయవలసిందిగా మనం చేస్తున్నాం.
అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పవిత్రమైన నామమున అందరికీ నా యొక్క శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, మరి ఈ ఆరు రోజులు నిజంగా చాలా విషయాల్లో బలపడటం జరిగింది. నిజంగా ఈ ఆరు రోజులు కూడా ఎన్నో విషయాలు నేర్చుకోవటం జరిగింది. మరి కురిచేడు ప్రాంతం నుండి మరి నేను పరిచర్యకి కురిచేడు వెళ్ళాను. అక్కడ ఆ ప్రాంతం నుండి దాదాపు ముప్పై మంది మేము రావటం జరిగింది. నిజంగా వాళ్ళు కూడా చాలా బలపడ్డారు. చాలా విషయాలు, చాలా లోతైన విషయాలు తెలుసుకోవటం జరిగింది. నేను సంతోషపడుతున్న విషయం ఏంటంటే, నిలబడిన వాళ్ళందరూ సత్య సంబంధులే. ఎందుకంటే సత్యాన్ని మాట్లాడేవారే వేదిక మీద ఉండటం నేను చాలా సంతోషపడ్డాను. కొన్ని కొన్ని విషయాలు నేను చూస్తూ ఉన్నాను, నేను గమనిస్తూ ఉన్నాను. రెండు మిళితమైపోయిన వారు నేను చూస్తూ ఉన్నాను. అంటే వేదికల మీద సత్యము అసత్యము రెండు మిళితమైపోతున్న సందర్భాల్లో ఆ సభల్లో ఎలా ఉంటాయి అని అంటే, దాదాపు మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేవాళ్ళు కానీ నేను కానీ, నేను చెప్పేది ఏంటంటే, వచ్చినప్పుడు నేనే ఉద్దేశంతో వస్తానంటే సత్యం, బైబిల్లో అనేకమైన లోతైన సంగతులు, సత్యం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి మాట్లాడి అనేకమైన విషయాలు మాకు నేర్పాలి అన్న వ్యూలో నేను ఉంటాను. సత్యము అసత్యం రెండు వేదిక మీద ఉంటే కిందన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అని అంటే, అది ఎలా మాట్లాడారు, ఇది ఎలా మాట్లాడారు, అక్కడెందుకు ఎలా జరిగింది, ఎక్కడెందుకు ఎలా జరిగింది, ఆ బోధకుడు ఎందుకు ఎలా మాట్లాడుతున్నాడో, ఈ బోధకుడు ఎందుకు ఎలా మాట్లాడుతున్నాడో అన్న కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్తో బలపడవలసిన వాళ్ళు కాస్త భేదాభిప్రాయాలతో వెళ్తారు. నేను ఈ సంవత్సరం బాగా సంతోషపడ్డ విషయం ఏంటంటే, భేదాభిప్రాయాలు కలగకుండా సత్యమైన విషయాలు సత్య సంబంధులతో ఈ విధంగా జరగడం నేను చాలా సంతోషపడ్డాను. ఈ ఇయర్ జరిగిన సెమినార్లో నేను చాలా సంతోషపడుతూ నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఈ వేదిక ఇలాగే కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వేదిక చివరి వరకు కూడా సత్య సంబంధులు సత్య సంబంధులతో కొనసాగుతూ వేదిక చివరి వరకు కూడా ఎందుకంటే చూస్తున్నాం కదండి, సత్యము అసత్య సంబంధులు రకరకాల అభిప్రాయాలతో విశ్వాసులు కన్ఫ్యూజ్ అవుతున్న పరిస్థితుల్లో ఇలాంటి వేదిక దేవుడు ఇవ్వటం నేను ఎంతో గొప్ప సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ విధంగా నిర్వహించినటువంటి మరి జేమ్స్ అన్నయ్య గారికి, వారి టీంకి అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటూ, ఈ విధంగానే మమ్మల్ని బలపరుస్తూ మమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ ముందుకు తీసుకువెళ్ళాలని వారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటూ, మీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.